ఒంగోలులో పాలిటిక్స్ హీటెక్కాయి. మొన్న ఫ్లెక్సీ రగడ, నేడు మాటల యుద్ధం. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పి జనసేనలో చేరనుండడంతో ఆయనను ఆహ్వానిస్తూ కొందరు ఆ పార్టీ నేతలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే వాళ్ళు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో జనసేన నేతలతో పాటు ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే damacharla janardhan ఫోటోలు పెట్టారు. బాలినేని ఫోటోలతో పాటు టీడీపీ ఎమ్మెల్యే damacharla janardhan ఫోటోలు కలిపి పెట్టడంపై టీడీపీ కార్యకర్తలు అభ్యంతరం వ్యక్తం చేశారు. బాలినేని గతంలో తమను ఇబ్బందులు పెట్టి ఇప్పుడు జనసేనకు వస్తున్నారని ఆరోపించారు. అలాగే పార్టీ మార్పు వ్యవహారంలో తమ నేతల అనుమతి తీసుకోకుండా ఫ్లెక్సీలు ఎలా ఏర్పాటు చేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోపక్క ఎమ్మెల్యే damacharla janardhan, మాజీ మంత్రి బాలినేని మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. అవినీతి నుంచి తప్పించుకోవడానికి ఓ పెద్ద మనిషి పార్టీ మారుతున్నాడని జనార్దన్ విమర్శించారు. పార్టీలో చేరకముందే క్యాడర్కు ఏదైనా సమస్య వస్తే ఫిర్యాదు చేస్తానంటున్నాడని ఆరోపించారు. వైసీపీని సర్వనాశనం చేసి ఇప్పుడు జనసేనలో చేరేందుకు రెడీ అవుతున్నాడని అన్నారు.
అంటే నాలుగు రోజులు ఐదు రోజులు కూడా మనోళ్ళు ఉండే పరిస్థితులు కనపట్ల. మళ్ళా అధికారం కావాలి, మళ్ళా వాళ్ళు చేసిన పాపాలన్నీ కూడా మళ్ళా తప్పించుకోవటానికి, వాళ్ళు చేసిన ఏ అయితే అవినీతి ఉన్నాయో అవన్నీ కూడా తప్పించుకోవటానికి ఈరోజు మళ్ళా పార్టీ మారాలని చెప్పేసి ఒక పెద్ద మనిషి తిరుగుతూ ఉన్నాడు. ఇంకా పార్టీలోనే చేరలే. నిన్న మళ్ళా ప్రెస్ మీట్లో అంటున్నాడు, నేను జనసేనలోకి వెళ్తున్నాం, జనసేనలోకి వెళ్ళిన తర్వాత మాకు మా కేడర్ కానీ ఏదైనా ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేనే, మా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగితే నేను అధిష్టానికి కంప్లైంట్ చేస్తానంటాడు. అంటే అప్పుడే స్టార్ట్ చేశాడు. అంటే జిల్లాని గెలికి గెలికి వైఎస్ఆర్ పార్టీలో జిల్లాని సర్వనాశనం చేశాడు. ఈ పెద్ద మనిషి ఒకసారి అన్నాడు, తెలుగుదేశం పార్టీ అనేదే లేకుండా చేస్తా జిల్లాలో అన్న పెద్ద మనిషి ఈరోజు ఆ వైఎస్ఆర్ పార్టీని కూడా వదిలేసి ఈరోజు ఆయన దిక్కు దివానా లేకుండా ఈరోజు జనసేన పార్టీలో ఆయన మోపుడు కనుక్కోవటానికి నేను ఒకటే నేను తెలియజేస్తున్నా, వైఎస్ఆర్ పార్టీలో నుంచి ఆయన వచ్చినా ఏం జరిగేది అనేది ఆయన వ్యక్తిగత విషయాలు. జనసేనలో మేము ఎన్నికలప్పుడు కానీ అంతకు ముందు కానీ నాతో తిరిగి డోర్ టు డోర్ తిరిగి క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు మాతో పాటు తిరిగి ఎలక్షన్ కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది కేసుల్లో ఇబ్బందులు పడి ఉన్నారు. కాబట్టి మేము వాళ్ళందరికీ ఏం చేయాలనేది కూడా తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇచ్చే గౌరవిస్తాం, వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకోవడానికి ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
జనార్దన్ కు బాలినేని శ్రీనివాసరెడ్డి కౌంటర్ ఇచ్చారు. జనార్దన్ చేసిన వ్యాఖ్యలలో వాస్తవాలు లేవని, తాను జనసేనలోకి వెళ్తుండడంతోనే తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు.
లోకల్గా ఎమ్మెల్యే ఉన్నాడు.
ఎమ్మెల్యే ఆయన అధికారం ఉంది, ఆ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఆయన ఆయన కార్యక్రమం ఆయన చేసుకుంటాడు. మేమేమి చేయము. కాకపోతే మా మా పార్టీ ఇప్పుడు మీకు జనసేనలో చేరుతున్నాం కాబట్టి జనసేన వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఇవ్వమని చెప్పాము. అంత తప్పితే నేనేమైనా మాట్లాడానా? మాట్లాడాల. ఆయన అనవసరంగా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు. అది కూడా దాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా చేయటం అనేది. ఇప్పుడు తెలుగుదేశం జనసేన ఉన్నటువంటి ఎమ్మెల్యే దగ్గర తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేరుతున్నారు. అప్పుడు జనసేన వాళ్ళు కామెంట్ చేస్త చేయొచ్చా తెలుగుదేశం వాళ్ళని? ఆ ఫ్లెక్సీలు ఎవరు కట్టారో నాకు తెలియదు, ఆయన బొమ్మ వేసాడు అని చెప్పి తీసేయమన్నాడంట. మన సంతోషమే, ఆయన బొమ్మ వద్దు అనుకున్నప్పుడు ఓకే, నో ప్రాబ్లం, అందరికీ చెప్తాను ఆయన బొమ్మ వేయద్దయ్యా అని చెప్తాను.